రంగురంగుల ఆహ్వానం. అనుపమ నగరంలో ఉన్న ప్రజలందరికీ కొత్త సంబరాలు మొదలయ్యాయి. వీధులన్నీ ప్రకాశవంతంగా మారాయి. కాని ఈ సంబరాలకు కావాల్సిన స్పర్శ కొత్త బట్టలతోనే పూర్తవుతుంది. కొత్త సంబరాలు కొత్త బట్టలతోనే పూర్తవుతుంది. స్రవంతి ఫ్యాషన్స్ అనుపమ నగరంలో. ఒకరోజు రాముకు ఒక పెద్ద పోస్టర్ కనిపించింది. అందులో స్రవంతి ఫ్యాషన్స్ దుకాణం పేరు మెరుస్తూ ఉంది. ఇక్కడికి రండి, మీరే కాకుండా మీ కుటుంబం అందరూ కొత్త శైలికి స్వాగతం పలకండి అంటూ ఆహ్వాన పిలుపు వినిపిస్తోంది. ఆ పోస్టర్ చూసి రాము తన స్నేహితుడు అనిల్తో కలిసి దుకాణానికి వెళ్ళాడు. అక్కడ రంగురంగుల చీరలు, అందమైన కుర్తీలు, స్టైలిష్ జీన్స్ మరియు పిల్లల కోసం ప్రత్యేకమైన డ్రెస్సులు ఉన్నాయి. దుకాణం మధ్యలో ఒక భారీ కాటన్ జాకెట్పై 50% తగ్గింపు అని రాసి ఉంది. అమ్మకందారులు ఎంతో స్నేహపూర్వకంగా బట్టలను చూపిస్తూ, ఇవి నాణ్యమైన వస్త్రాలు, మీకోసం ప్రత్యేకంగా తీసుకొచ్చాం అన్నారు. అక్కడ రంగురంగుల చీరలు, అందమైన కుర్తీలు, స్టైలిష్ జీన్స్ మరియు పిల్లల కోసం ప్రత్యేకమైన డ్రెస్సులు ఉన్నాయి. మీరే కాకుండా మీ కుటుంబం అందరూ కొత్త శైలికి స్వాగతం పలకండి. రాము ఒక కుర్తీ కొనుగోలు చేశాడు, మరి అనిల్ స్టైలిష్ షర్ట్ తీసుకున్నాడు. These are premium fabrics, specially curated for you. రంగురంగుల చీరలు, అందమైన కుర్తీలు, స్టైలిష్ జీన్స్ మరియు పిల్లల కోసం ప్రత్యేకమైన డ్రెస్సులు ఉన్నాయి. దుకాణం మధ్యలో ఒక భారీ కాటన్ జాకెట్పై 50% తగ్గింపు. కొత్త సంబరాలు కొత్త బట్టలతోనే పూర్తవుతుంది. స్రవంతి ఫ్యాషన్స్. మీ కొత్త శైలి కోసం స్రవంతి ఫ్యాషన్స్ కి రండి. తగ్గింపు పండుగలు కొనసాగుతున్నాయి. ఇప్పుడే సందర్శించండి. స్రవంతి ఫ్యాషన్స్.